అందం ఎందరిలోనూ ఉంటుంది, కానీ దానికి మించి నటించే టాలెంట్ అందరికీ ఉండదు. ఈ విషయంలో sai pallavi చాలా స్పెషల్. అయితే ఈ అమ్మడి కథల ఎంపికే ఇప్పుడు టాక్ ఆఫ్ the town అయింది. డిమాండ్ ఎంత ఉన్నప్పటికీ, ఎంత స్టార్ కాస్ట్ ఉన్నప్పటికీ కథలో పెర్ఫార్మెన్స్కు స్కోప్ ఉంటే తప్ప sai pallavi ఓకే చెప్పదు. ఇలా ఈమెను ఒప్పించడం దర్శకులకు అంత సులభం కాదు. డాన్స్ పరంగా తాను విపరీతంగా అభిమానించే చిరంజీవి చెల్లిగా భోలా శంకర్లో ముందు ఆఫర్ చేస్తే రీమేక్ అనే ఒకే కారణంతో చేయనని చెప్పేసింది. ఇలాంటి తిరస్కారాలు బోలెడున్నాయి. సూర్యతో చేసిన ఎన్జీకే ఒక్కటే తొందరపడి ఒప్పుకున్న సినిమాగా కనిపిస్తుంది. ప్రస్తుతం sai pallavi లైనప్ చూస్తే భావోద్వేగాలకు పెద్దపీట వేసే సబ్జెక్టులకు మాత్రమే ఓటేస్తోంది. Thandelలో స్నేహితుల కోసం పాకిస్తాన్ వెళ్లి చిక్కుకుపోయిన ప్రియుడి కోసం పోరాటం చేసే యువతిగా దర్శకుడు చందు మొండేటి తన పాత్రను చాలా డెప్త్ గా డిజైన్ చేశాడట. శివకార్తికేయన్ సరసన చేస్తున్న మూవీలో స్వర్గీయ మేజర్ ముకుంద్ వరదరాజన్ భార్యగా కనిపిస్తుందని చెన్నై టాక్. కమల్ హాసన్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా మూవీ కోసం హీరో నిజంగానే కఠినమైన మిలిటరీ శిక్షణ తీసుకోవటం విశేషం. ఈ తరహా జానర్ని మేజర్తో అడివి శేష్ మొదలుపెట్టాడు. అమీర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్తో జతకట్టిన చిత్రం కూడా హెవీ లవ్ ఎమోషన్స్తో ఉంటుందట. ప్రస్తుతం దీని షూటింగ్ కీలక దశలో ఉంది. విదేశాలలో షెడ్యూల్ జరుగుతోంది. ఈ మూడు తప్ప ఇంకెవరికీ sai pallavi కమిట్మెంట్స్ ఇవ్వలేదు. విరాట పర్వం లాంటివి డిజాస్టర్ అయినా సరే పాత్రను ప్రేమిస్తే వాటి కమర్షియల్ లెక్కలు ఆలోచించకుండా ఓకే చెప్పే ఫిదా భానుమతికి ధనుష్, నాగార్జున మల్టీ స్టారర్ కోసం శేఖర్ కమ్ముల అడిగారట. కానీ ఎందుకో నో చెప్పడంతో రష్మిక మందన్నకు వెళ్ళిందని వినికిడి. అవకాశాలు వస్తున్నా ఇంత పట్టుదలగా ఉండటం ఇప్పటి హీరోయిన్లలో అరుదే.